నమస్కారం, raitu ranjani కార్యక్రమానికి స్వాగతం. నేను సహస్ర. కరోనా ఎంతో మంది జీవితాలను చిన్నాభిన్నం చేస్తే కొంతమంది జీవితాల్లో మాత్రం వెలుగు నింపింది. ఆ కరోనా సమయంలో ఉద్యోగాలు కోల్పోయిన వారు, ఉద్యోగాలకు రాజీనామా చేసిన వారు తమ సమయాన్ని వృధా చేయకుండా వినూత్నంగా ఆలోచించి ఇప్పుడు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. ఒక అకౌంటెంట్ కూడా తన ఉద్యోగానికి రాజీనామా చేసి అవకాడో నర్సరీని ఏర్పాటు చేసి మొక్కలు విక్రయించడం ప్రారంభించాడు. ఇప్పుడు 6 నెలల కాలానికి 50 లక్షలు సంపాదిస్తూ నేటి యువ రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. మరి యువ రైతుగా మారిన ఆ అకౌంటెంట్ గురించి తెలుసుకోవడానికి కర్ణాటక వెళ్లాల్సిందే. కర్ణాటకలోని మైసూర్ ప్రాంతానికి చెందిన హర్షిత్ పిఎస్ డిగ్రీ వరకు చదువుకున్నాడు. కామర్స్ బ్యాక్గ్రౌండ్ కావడంతో ఒక ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్గా చేరాడు. మంచి జీతం కూడా ఉండేది. అయితే కరోనా సమయంలో హర్షిత్ తన ఉద్యోగానికి రాజీనామా చేశాడు. ఇంటి వద్ద ఏదైనా చిన్న బిజినెస్ చేద్దామని ఆలోచించాడు. ఈ క్రమంలోనే సెర్చ్ చేస్తుండగా ఇండియాలో డిమాండ్ అధికంగా ఉన్న అవకాడో పండ్లపై అతని దృష్టి పడింది. కానీ అతను కామర్స్ బ్యాక్గ్రౌండ్ కావడంతో అగ్రికల్చర్ పై అంతగా పట్టులేదు. దీంతో అగ్రికల్చర్ సెక్టార్లో మరింత నైపుణ్యం సాధించేందుకు అగ్రికల్చరల్ డిప్లొమా కోర్స్ చేయాలనుకున్నాడు. ఇక బెంగళూరుకు సమీపంలోని Indian Institute of Horticulture Research సెంటర్లో డిప్లొమాలో అడ్మిషన్ తీసుకున్నాడు. అక్కడ అవకాడో నర్సరీ, దాని సాగుపై అవగాహన పెంచుకున్నాడు. ఇక కోర్సు పూర్తయిన అనంతరం తనకున్న 2000 చదరపు అడుగుల్లో అవకాడో నర్సరీ మొక్కలను పెంచారు. గ్రాఫ్టింగ్ కూడా చేయడం ప్రారంభించాడు. దీంతో అతను సక్సెస్ అయ్యాడు. 2020లో 4 లక్షలు ఖర్చు పెట్టి అవకాడో విత్తనాలను, ఈ నర్సరీ సాగుకు కావాల్సిన మెటీరియల్ను కొనుగోలు చేసి 10,000 అవకాడో మొక్కలను పెంచాడు. ఈ మొక్కలకు గ్రాఫ్టింగ్ చేశాడు. ఆ తర్వాత ఒక్కో మొక్క 100 రూపాయలకు రైతులకు విక్రయించాడు. దీంతో 10 లక్షల ఆదాయం సమకూరింది. ఖర్చులు పోను 5 లక్షలు మిగిలాయి. ఇక అప్పటి నుంచి తాను తిరిగి చూడలేదు. తన బిజినెస్ ఎంతో అభివృద్ధి చెందిందని హర్షిత్ తెలిపాడు. ఆ తర్వాత ఎకరా పొలంలో పాలీహౌస్ నర్సరీ ఏర్పాటు చేశాడు. ప్రస్తుతం తన నర్సరీ నుండి 7 ఎకరాల అవకాడో మొక్కలను విక్రయిస్తున్నాడు. ఇందులో 3 ఇండియన్ వెరైటీస్ ఉన్నాయి. ఇక 2021లో 20,000 మొక్కలను విక్రయించాడు. 2024 నాటికి 50,000 మొక్కలను విక్రయించే స్థాయికి ఎదిగాడు. 50 లక్షలు సంపాదించాడు. అంటే ఒక్కో మొక్కను 100 రూపాయలకు విక్రయించాడు. 6 నెలల ముందే హర్షిత్ కు అడ్వాన్స్ ఇస్తున్నారు రైతులు. అవకాడో విత్తనాన్ని నాటిన తర్వాత అది వేరుగా రూపాంతరం చెంది మొక్కగా ఎదిగేందుకు 2 నెలల సమయం పడుతుంది. గ్రాఫ్టింగ్ చేశాక 4 నెలలకు మొక్కను నాటేందుకు విక్రయిస్తారు. అంటే అవకాడో విత్తనం మొక్కగా రూపాంతరం చెందేందుకు 6 నెలల సమయం పడుతుంది. ఈ 6 నెలల్లో 50,000 మొక్కలు విక్రయించి 50 లక్షలు సంపాదించాడు హర్షిత్. ఖర్చులు పోను 25 లక్షల ఆదాయం మిగిలిందని హర్షిత్ తెలిపాడు. అవకాడో మొక్కలను ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రతో పాటు ఈశాన్య రాష్ట్రాలకు అక్కడున్న రైతులకు విక్రయిస్తున్నట్లు పేర్కొన్నాడు. ఈ ఏడాది 1,00,000 మొక్కలను విక్రయించేందుకు ప్రణాళికలు రచించినట్లు స్పష్టం చేశాడు హర్షిత్.